హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మా పిల్లల కోసం నేను ఆరు రకాల చాక్లెట్లు తీసుకొని వచ్చాను. అయితే వీళ్ళకి ఇష్టమైన చాక్లెట్లు వాళ్ళు తీసుకుంటారనమాట. చూడండి, మా పాప అయితే ఈ చాక్లెట్ తీసుకొని వెళ్తుంది. ఇక నెక్స్ట్ మా బాబు వచ్చేసి అతనికి ఇష్టమైన చాక్లెట్ ఒకటి తీసుకుని వెళ్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి టిక్ టాక్ అనే చాక్లెట్ అనమాట. ఇక మా ఆవిడ కూడా వచ్చేసి తనకి ఇష్టమైన చాక్లెట్ ఒకటి తీసుకొని వెళ్తుంది అనమాట. చూడండి ఎలా ఉందో, ఇది ఫైవ్ స్టార్ అనమాట. ఇక మళ్ళీ మా పాప వచ్చి వాళ్ళకి ఇష్టమైన ఒక చాక్లెట్ తీసుకొని వెళ్తుంది అనమాట. చూడండి. ఇక నెక్స్ట్ మళ్ళీ మా బాబు కూడా వచ్చి మళ్ళీ వాడికి ఇష్టమైన చాక్లెట్ ఒకటి తీసుకొని వెళ్తాడు అనమాట. చూశారు కదా. ఇక తర్వాత మా వైఫ్ మళ్ళీ తనకి ఇష్టమైన మిల్కీ బార్ చాక్లెట్ తీసుకుంటుంది అనమాట. చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.